India vs Bangladesh మధ్య జరిగిన మొదటి టీ20లో బంగ్లాదేశ్పై టీమిండియా 7 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన బంగ్లాదేశ్ జట్టు 19.5 ఓవర్లలో 127 పరుగులకే టీమిండియా బౌలింగ్ ధాటికి కుప్పకూలిపోయింది. అయితే ఈ మ్యాచ్లో టీమిండియా బౌలర్లు చాలా అద్భుతంగా చెలరేగారనే చెప్పాలి. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన టీమిండియా 11.5 ఓవర్లలో 3 వికెట్లు నష్టపోయి లక్ష్యాన్ని ఛేదించింది. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన సౌతాఫ్రికా మాజీ ప్లేయర్ అయిన ఏబీ డివిలియర్స్. టీమిండియా ఆటగాళ్లు బౌలింగ్లోనే కాకుండా బ్యాటింగ్లోనూ అటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్న వారి ఫామ్లో ఆ జట్టును ఓడించడం ఎవరి వల్ల కాదని ఏబీ డివిలియర్స్ ఓ స్పోర్ట్స్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నాడు. అనంతరం బంగ్లాదేశ్ ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేశాడు. నేను ముందే చెప్పినా టీమిండియా గెలవడం అసాధ్యమని ఏబీ డివిలియర్స్ అన్నాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు. టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ అటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారని కొందరు మాజీ క్రికెటర్లు కూడా అన్నారు. కాబట్టి టీమిండియాను ఓడించాలంటే శాయశక్తులా కష్టపడాలని అన్నాడు.